హాస్పిటల్లో డాక్టర్ నాలుకని ఎందుకు చూస్తారు అనే దాని గురించి మనం ఈ వీడియోలో చూద్దాము. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు గనక నచ్చినట్లయితే మన వీడియోకి లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. ఇంకా మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. డాక్టర్లు హాస్పిటల్లో నాలుకను పరీక్ష పరీక్షించడానికి చాలా కారణాలు ఉన్నాయి. ఇది ఒక ముఖ్యమైన డయాగ్నోస్టిక్ పద్ధతి. నాలుక పరీక్ష ద్వారా డాక్టర్లు కొన్ని విషయాల్ని గమనిస్తారు. ఆ విషయాలేంటో మనం ఇప్పుడు చూద్దాము. నాలుక రంగు, ఆకారం మరియు పరిణామం శరీర ఆరోగ్య స్థితిని సూచిస్తాయి, అంటే సాధారణ ఆరోగ్య స్థితిని. మరియు పొడి నాలుక శరీరంలో నీటి కొరతని సూచిస్తుంది, అంటే డిహైడ్రేషన్. పాలిపోయిన నాలిక రక్తహీనతను సూచించవచ్చు, అంటే అనేమియా. నాలుకపై తెల్లని పొరలు లేదా పుండ్లు బ్యాక్టీరియా లేదా ఫంగల్ ఇన్ఫెక్షన్లు సూచించవచ్చు, అంటే ఇన్ఫెక్షన్స్. బి ట్వెల్వ్ వంటి విటమిన్ల లోపం నాలుక రంగు మరియు ఆకారాన్ని ప్రభావితం చేస్తుంది, అంటే వైటమిన్స్ లోపాలు. నాలుక రంగు మరియు కొరతలు ఆహారపు అలవాట్లను సూచించవచ్చు. ధూమపానం ధూమపానం చేసేవారి నాలుక రంగు కూడా మారవచ్చు. నాలుక స్థితిని దంతాలు మరియు మౌఖిక ఆరోగ్యాన్ని సూచిస్తుంది. పెద్దది అయిన నాలుక థైరాయిడ్ సమస్యలను కూడా సూచించవచ్చు. లివర్ లేదా కిడ్నీ సమస్యలు నాలుక రంగు మార్పులు కొన్నిసార్లు లివర్ లేదా కిడ్నీ సమస్యలను సూచించవచ్చు. నాలుకపై అసాధారణ మచ్చలు లేదా గడ్డలు క్యాన్సర్ను సూచించవచ్చు. నాలుక పరీక్ష ఒక త్వరిత, సులభమైన మరియు ఉపయోగకరమైన డయాగ్నోస్టిక్ సాధనం. అయితే ఖచ్చితమైన నిర్ధారణ కోసం తరచుగా అదనపు పరీక్షలు కూడా అవసరం అవుతూ ఉంటాయి. మీకు ఈ వీడియో నచ్చింది అని అనుకుంటున్నానండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే మన ఛానల్కి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే కనిపిస్తున్న బెల్ ఐకాన్ని ఆన్ చేసి పెట్టుకోండి. తద్వారా మీరు మన ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ని మిస్ అవ్వకుండా వాచ్ చేయొచ్చు. Thank you all for watching.